శృతి కొత్తగా రాలేదు కదా, గమనించే లక్షణం కొత్తగా రాలేదు కదా. అంటే గమనించేవాడిగా, తెలిసేవాడిగా, గుర్తించేవాడిగా స్వయం అనుభవ ఉనికి అవగాహన, స్వయం అనుభవ అనుభూతి, అనుభవ అవగాహన సహజంగా ఉంది కదా. దీన్ని వెతుకుతావా? దేన్ని వెతుకుతావు? నేను ఉన్నాను మాట్లాడేవాడిని వెతుకుతావా? నేను నిద్రించాను, నిద్ర మూలాన్ని వెతుకుతావా? అన్వేషిస్తావా? అంటాను ముందు నువ్వు ఉండాలి కదా. నువ్వు ఉన్న తర్వాత ఇవి ఉన్నాయి లేదు ప్రసక్తి. కాబట్టి నీవు నీవు కానీ ఎలాగో ఉన్నావో అలాగే ఉండు. అంటే నీవు నీవుగానే నీకే నీ పరంగా నీ గురించి సంపూర్ణంగా సమగ్రంగా స్వయం జ్ఞానంతో గుర్తించగలుగుతుంది సహజమే. అలాగే ఊరికే ఉండు. అప్పుడు నీ సహజ స్వరూపం అంటే ఎరుకగా ఉన్నావు, ఎరుక ఉంది, స్వయం జ్ఞానాస్మి అంటే స్వయం జ్ఞానంతో స్వయం స్మృతితో గమనించి గుర్తించి అనుభూతిని నీ స్వరూప స్వభావం ఉనికితో అనుభవంతో ఆనందంతో పరిపూర్ణ మౌనంగా ఉందని నీకు నీవే స్వయంగా గుర్తించి మౌనం. ఆ మౌన సహజ స్థితి ఎందు దేహ ప్రసక్తి కానీ, దేహంతో కూడిన నిద్రాకాల ప్రసక్తి కానీ, ఇంద్రియాల ద్వారా గమనించిన మనోబుద్ధి చిత్తాంకాల ప్రసక్తి కానీ, సృష్టి ప్రసక్తి కానీ అప్రసక్తం. చాలామంది అంటారు అస్థి భాతి ప్రియం ఆత్మలక్షణంగా చెప్తారు, వాస్తవమే. మరి నామరూపాలు వచ్చిపోయి ఉన్నారు కదా, అటువంటిప్పుడు ఆనందం ఉన్నదాన్ని ఆనందనామం ఉందా లేదా? అక్కడ అది రూపంగా ఉండాలి నియమం లేదా? ఆకాశం ఉన్నది, ఆకాశం రూపం ఉందా? నిద్ర ఉన్నది, నిద్ర రూపం ఉందా? అంటే రూపం ఉన్నా లేకపోయినా ఉనికితో సగుణమైన నిర్గుణమైన అనుభవంతో మౌనంగా ఉన్నావు. కనుకనే ఆకాశ సహిత పరమాణువులు, ఆకాశ సహితం ఉన్న అగణిత పరమాణువులు వాటికి అవి విడిపోతున్నాయి, కలుపుతున్నాయి. ప్రత్యేకించి నీ పాత్ర లేదు. వాటికి అవే దేహాకారంగా పంచభూతాత్మగా శరీరంతోనూ సృష్టి కూడా పంచభూతాలతోనే ఈ జగత్తు ఈ విశ్వము ప్రకృతితోనే ఉంది కదా. ఇవన్నీ నీకు నీ లక్షణాలుగా ఉన్నాయా? లక్షణాలు లేకుండా నువ్వు ఎలా గుర్తించగలిగావు? నీ లక్షణాలు అంటే స్వహ, నీ లక్షణం అంటే గమనించే లక్షణం, నీ లక్షణం అంటే గుర్తించే లక్షణం అంటే ఎరుక. అంటే ఎరుక ఉన్నదని, ఎరుకే స్వభావం స్వరూపం అనుభవం అనుభూతి అని నీకు నువ్వే స్వయం అవగాహనతో ఉన్నావు కదా. అలా ఉండగానే ఏమవుతుంది? ఉన్నాను మిగతా సత్పదార్థంగాను, ఆ సత్పదార్థమే ఉన్నది చిత్ పదార్థంతోనే. సత్యచిత్తులు ఎలా ఉన్నాయి? ఆనందానుభూతితో, మౌనానుభూతితో, మౌన గమనికతో, పరిపూర్ణ గమనంతోనే ఆ పదాలు ఇచ్చావు కదా. ఈ పదాల వేరు పదాలు ఏమైనా ఉన్నాయా?
లేవు. ఒక శబ్దానికి ఇంకో శబ్దం ఉంటే సాపేక్ష పదం, నిరపేక్ష కాదు. సత్తుచిత్తానందము నిత్యం పరిపూర్ణ గుణిక అనుభవ అనుభూతి స్వరూప స్వభావ అనుభూతిలో ఈ ప్రసక్తే లేదు. కాబట్టి నీవు నువ్వుగానే ఉన్నావు, ఉంటివి, ఉండు.